అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇంకెంతకాలం డిఎల్ పెండింగ్? రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి ఇవ్వని ప్రభుత్వం నివేదిక తెప్పించుకోవాలంటున్న సంఘాలు. వివిధ రకాల బిల్లులను చెల్లించిన సర్కార్, చెల్లించని సర్కార్ ఇచ్చిన హామీ ప్రకారంగా సిపిఎస్ని రద్దు చేయాల్సిందే. దసరా కానుకగా వస్తుందండి ఉద్యోగులు ఎదురుచూపులు. పీఆర్సీ అమలుపైన అస్పష్టత. సో అధికారంలోకి వచ్చిన వెంటనే కరువు భత్యం చెల్లిస్తాం, ఆరు నెలల్లో ఉద్యోగులు ఉపాధ్యాయుల సంఘాలతో చర్చించి పీఆర్సీ అమలు చేస్తాం, నెల రోజుల్లోనే వివిధ రకాల పెండింగ్ బిల్లులను మంజూరు చేస్తామంటూ కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. డిసెంబర్ ఏడవ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటి వరకు తొమ్మిది నెలలు గడిచిపోయింది. ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించి మార్చి నుంచి ఒకటో తేదీన జీతాలు చెల్లిస్తుంది. అది తప్ప మిగతా సమస్యలన్నీ ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే అన్న అన్నచందంగా మారింది. ఇక రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి డిఏలు పెండింగ్లో ఉన్నాయి. బీఆర్ఎస్ హయాంలో మూడు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రెండు డిఏలు కలిపి మొత్తం ఐదు డిఏలు విడుదల చేయాల్సి అయితే ఉంది. ఇంకోవైపు పీఆర్సీ అమలుపైన స్పష్టత అయితే కరువైంది. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను అమలు చేస్తామంటూ హామీ ఇచ్చింది. దానిపైన ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదు. ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించిన వివిధ రకాల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. సుమారు నాలుగు వేల కోట్ల ప్రభుత్వం చెల్లించాల్సి అయితే ఉంది. వాటి గురించి స్పష్టమైన హామీ ఇవ్వలేదు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అసంతృప్తి పెరిగే అవకాశం ఉంది. ఇంకెంతకాలం డిఏల పెండింగ్ అంటూ ప్రశ్నిస్తున్నారు. దసరా కానుకగా విడుదల చేయాలంటూ కోరుతున్నారు. సో ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటూ బీఆర్ఎస్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహించింది. ఇక రెండు వేల ఇరవై రెండు జూలై, రెండు వేల ఇరవై మూడు జనవరి జూలైకి సంబంధించి మూడు డిఏలను చెల్లించకుండా పెండింగ్లో ఉంచింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై రెండు డిఏలు బకాయిలు ఉన్నాయి. సో ఐదు డిఏలను ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేస్తామన్న హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు. ఇంకోవైపు బకాయిలు చెల్లించకపోగా కాంగ్రెస్ ప్రభుత్వంపై కూడా మరో రెండు డిఏలు విడుదల చేయలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని బీఆర్ఎస్ హయాంలో ఇష్టారాజ్యంగా అప్పులు చేయడం వల్లే తెలంగాణ దివాలా తీసిందంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క చెప్పిన మాటలను ఉద్యోగులు, ఉపాధ్యాయులు విన్నారు. తొమ్మిది నెలలు గడిచినా డిఏలు, వివిధ రకాల పెండింగ్ బిల్లులను విడుదల చేయకపోవడంపై ప్రభుత్వంపై అసంతృప్తి పెరగడానికి దోహదపడుతుంది. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపు పీఆర్సీని అమలు చేస్తామంటూ కాంగ్రెస్ హామీ ఇచ్చింది. తొమ్మిది నెలలు గడిచినా ఇంతవరకు నివేదిక కూడా తెప్పించుకోలేదు. పదవ పీఆర్సీలో ఉమ్మడి ఏపీ ప్రభుత్వం ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చింది. రాష్ట్ర విభజన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం నలభై మూడు శాతం ఫిట్మెంట్ ప్రకటించింది. ఇక తెలంగాణ మొదటి పీఆర్సీలో ఐఆర్ లేకుండానే ముప్పై శాతం ఫిట్మెంట్ ఇచ్చింది. గడువుకు ముందే పీఆర్సీ కమిటీని ప్రభుత్వం నియమించింది. అయితే ఐదు శాతం ఐఆర్ని ప్రకటించడం పట్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు భగ్గుమన్నారు. యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో రెండో పీఆర్సీని అమలు చేయాలని కోరుతున్నారు. సిపిఎస్ రద్దుపై ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కొత్తగా ఏకీకృత పెన్షన్ పథకాన్ని అమలు చేస్తామని ప్రకటించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఓపీఎస్ని అమలు చేస్తామని ఇంతవరకు ప్రకటించలేదు. దీంతో సిపిఎస్ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. మూడు వందల పదిహేడు జీవో బాధితుల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది.
పెండింగ్ డిఏలను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న ఐదు డిఏలను వెంటనే విడుదల చేయాలని, వాటి కోసం రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి ఎదురు చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగా వెంటనే ప్రకటించాలి. పెండింగ్లో ఉన్న వివిధ రకాల బిల్లులను కూడా చెల్లించాలి. ధరల పెరుగుదల ప్రకారంగా యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో రెండో పీఆర్సీ నివేదికను తెప్పించుకుని అమలుకు చర్యలు వేగవంతం చేయాలి. ఆరోగ్య పథకంని పటిష్టంగా అమలు చేయాలి. సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలి. మూడు వందల పదిహేడు జీవో బాధితుల సమస్యను పరిష్కరించాలి. దసరా వరకు వేచి చూస్తాం, ఆ తర్వాత ఉద్యోగ జేఏసీ సమావేశమై భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తుందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్ అయితే చేస్తున్నారు.